And good morning. ఇప్పుడు బుజ్జిగాడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా వైట్ అండ్ వైట్ వేసుకున్నాడు. ఇవాళ ఎగ్జామ్ అయ్యగారికి మంచి రోజు పడ్డది బుధవారం. వైట్ షర్ట్తో చల్లగా వెళ్తాడు స్కూల్కి అయితే. ఈ చెక్క చికెన్ మాత్రం అగ్గట్లేదు. మా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయి గుడికి బయలుదేరుతుంది. బుజ్జిగడికి అయితే గుడికి తీసుకుని వెళ్తున్నారు. ఇవాళ మా మూడు చెట్లువి పువ్వులు అయితే ఫుల్గా ఉన్నాయి ఇంట్లోన. మేము పెట్టకూడదు, అందుగురించి ఇంట్లోకి తేనవ్వట్లేదు. చూడండి ఎన్ని పూలు చూపెట్టే
ఏటి అడిస్తాను బోల్డ్.
అడిస్తారు. ఇంకా ఉంటాయి. ఎన్ని మొత్తం ఎన్ని ఉంటాయి నీ అంచనాకి?
ఒక వంద పువ్వులు ఉంటాయి.
వంద ఉంటాయే, వంద పువ్వులు.
వంద.
ఎండ అయితే గట్టిగా ఉంది, అందుకొంచెం బట్టలు కూడా వాష్ చేస్తున్నాను, వేసేస్తాను మత్తడు అలాగా.
వాషింగ్ మిషన్ అయిపోయింది ఒక రౌండ్ ఆరేసి.
ఏ బుజ్జిగాడు అయితే జేజే దండం పెట్టడానికి వెళ్ళేసి వచ్చేసి ఇంకా చక్క చికెన్ చూస్తున్నాడు. మా ఆయన చూడండి భక్తుల దగ్గర చెవిలో పువ్వు పెట్టుకొని భలే కూర్చున్నారు. ఇటు చూడు, హాయ్ చెప్పు. వాళ్ళేమో టిఫిన్ అయితే తినేసి వచ్చారు. నాకు వద్దన్నాను. మా ఆయన అయితే నా మీద ప్రేమకైతే నా ఫేవరెట్ అయితే తెచ్చారు. ఏంటిది నాని?
ఊయ్.
కుయ్యి కుయ్యి తెచ్చారు. Thank you. తినేస్తాను ఇప్పుడైతే. అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి, నవ్వుకుంటూ గెంతుకుంటూ వెళ్ళాడు. చాలా హ్యాపీ అనిపించింది. కానీ బాగా చెప్తే మాత్రం చెప్పలేదండి, అదే కొంచెం బాధ అనిపించింది నాకైతే. ఇంకా పూరీలు మా ఆయన తెచ్చారు కదా, నేను అలా కూర్చొని తిన్నాను. కూర్చుంటే నాకు ఇచ్చి నాకు ఇచ్చానంటే నాకు తిన్నట్టుగా లేదు. నాకు కొడుకు తిన్నాడు ఆనందమే, కానీ నాకు వేయట్లేదు, తిన్నట్టుగా లేదు. అందుకని ఏంటంటే అలాగా నిన్న టమాటాలు చేసిన కదా, అది ఉంది కొంచెం ముద్ద అనేది ఒక రెండు మూడు అట్లు వేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా ఆకలి సెట్ అయిపోద్ది. ఇంకా బట్టలు కూడా ఆరబెట్టాను. ఇంకా బట్టలు కూడా వాషింగ్ మిషన్ చేయాలి. ఇంకా సగం ఉన్నాయి, ఇంకా సగం చేయాలి, బోల్డ్ ఉన్నాయి. ఇంకా తిరగలేదు. ఒక మూడు నాలుగు రౌండ్లు వేస్తే కానీ నా బట్టలన్నీ వారు. ప్రస్తుతానికి తడిపిన బట్టలు ఆరబెట్టేసి ఆరబెట్టాను. ఇంకా సగం ఉన్నాయి ఆర ఆరబెట్టేసి తర్వాత ఏమో వేసి అప్పుడు టిఫిన్ చేసుకుంటాను నేను. ఆరబెట్టాను. ఈ పక్క అయితే వాషింగ్ మిషన్ వేస్తున్నాను, అవుతుంది. దేడిదలు ఇవి అయిపోయినా ఈ సగమైన ఆరిపోతే ఆరబెట్టివచ్చు. కింద కూడా ఇంక పడి ఉన్నాయి. మళ్ళీ టమాటాలు ముద్దనాక వేసుకున్నాను ఒకటి, నేనైతే ఇంకోటి అవుతుంది. రెండు వేసుకొని ఇంకొద్ది వదిలే. సెకండ్ టైం వేసినా కూడా ఆరబెట్టేసాను. ఇంకా థర్డ్ టైం ఉంది అండి. కుర్చీలు కూడా ఖాళీ చేయకుండా ఆల్మోస్ట్ ఆరబెట్టేసాను అండి. గట్టి కొడుతుంది. ఇలా ఆరిపోతే ఇంకా ఉన్నాయి. ఇది ఒకటి ఉంది, ఇంకా మ్యాటీలు ఉంది, ఇల్లు క్లీనింగ్ కూడా ఉంది మనకి. ఇంక ఈ బట్టలు మడతింపు ఉంది, అక్కడ ఒకటి పేరు చేసుకోవడమే. నేను ఇంకా టీవీ చూస్తూ ఇంకా వంట కూడా చేయలేదు. టైం అయితే పదకొండు పది అయిపోయింది నాకు. వచ్చి కరెక్ట్గా పన్నెండున్నర అయిందండి. బుజ్జిగడు వచ్చాడు. ఇంకా కూర వండాలి, అన్నం అయితే అయిపోయింది, గుడ్లు కూర వండాలి. ఉల్లిపాయలు కూడా నానబెట్టి ఉంచాను, తొందరగా నానిపోతే అన్ని చేసానికి నాలుగు కోడిగుడ్లు వండేస్తాను. మా బుజ్జిగాడు స్కూల్ నుండి వచ్చాడు. హాయ్ చెప్పు. ఇదిగో రాసావమ్మా? ఓయ్ చూడండి, రాగానే బలం చూపడుతుంది. ముందు కొద్దిగా క్లీన్ చేశాను, తుడిచాను. ఎక్కడ తొయ్యాలి ముందుగా, తొయ్యకూడదు, తుడుస్తాను. క్లీనింగ్ క్లీనింగ్ చేస్తుందమ్మా. ఏడుదాలే. నేను ఎప్పుడైనా క్లీన్ చేసినప్పుడు ఇలాగ మంచం మీద పెట్టేస్తాను, అంటే నీట్గా అవుతుంది కదా నా ఉద్దేశానికి. ఇక్కడ క్లీన్ చేస్తాను నాన్న, అందుగురించి అక్కడ పెట్టేశాను నేను. దా ఇంకా ఆయన గుడ్లు గుడ్లు కూర వండేసి ఇంకా మిగతా పనులు స్టార్ట్ చేస్తాను మళ్ళీ. మరి నేను ఒక్కదాన్నే కదండి, పని మనుషులు ఏమైనా పెట్టుకుంటాం ఏంటి, మన పని మనం చేసుకుంటేనే కొంచెం బలంగా చేసుకోవాలి. ఆరుతున్నా ఆరిపోయిన తీయ తీస్తున్నాను, ఒక్కొక్కటి తీసేస్తున్నాను, మడత పెట్టుకుంటున్నాను. నాకు మళ్ళీ అయిపోతాయి కదండి బస్తా పని. ఏంటి నాన్న? నా ఎగ్ కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా బుజ్జిగడికి అయితే తినిపించేస్తాను. ఇంకా మా ఆయన అయితే రాలేదు డ్యూటీ నుంచి, ఒంటి గంట అయిపోయింది. వాడేమో హాయి హగ్గిమారో చూసుకుంటున్నాడు. ఇంకా నావి ఇంక రెండు బొంతలు అయితే ఎండలేదు, భయం వేస్తుంది. ఎందుకంటే ఒకవైపు మేఘాలు వచ్చి ఒకవైపు ఎండ వస్తుంది. దాని గురించి ఇంట్లోకి బయటికి బయటికి ఇంట్లోకి తిరుగుతున్నాను. తడిచి ఎంత కష్టపడి ఉతికినవి నేను ఉతకలేదులేండి, వాషింగ్ మిషన్ ఉతికింది. అవి మళ్ళీ తడిచిపోతే ఏం భయం పడుతున్నాను. అందు గురించి అటు ఇటు అటు ఇటు మీకు అస్తమానం చెప్తున్నాను. చెప్ మీకు చెప్తేనే నాకు గుర్తుంటుందనే ఉద్దేశం మీకు చెప్తూ ఉంటున్నా. ఇప్పుడైతే బుజ్జిగడే తినిపించేస్తాను ఫస్ట్. ఈవినింగ్ అండి అందరికీ. క్లైమేట్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. నల్ల మూసేసింది మొత్తం క్లైమేట్ అండి, సూపర్గా సూపర్గా ఉంది క్లైమేట్ అండి. మా అమ్మకి ఎంత ఇష్టమో అలాగా తిండి తిండి తిప్పలాగా కూడా ఉంటుంది. ఇవన్నీ మధ్యాహ్నం ఉతికినవన్నీ మడత పెట్టుకోవాలి బట్టలన్నీ.
ఆగు. Hi friends, good evening, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి ప్రెజెంట్ అయితే మా కొలీగ్, ప్రీవియస్ కొలీగ్ ఒక అమ్మాయి మ్యారేజ్, యాక్చువల్ family ఫ్రెండ్సే, యాక్చువల్ మాకు family ఫ్రెండ్స్. సో వెళ్తున్నాము మ్యారేజ్కి. మనం మన navya అడిగితే జనరల్గా మీ అందరికి తెలుసు, రాదు బయటకి ఎక్కడికి కూడా, ఓన్లీ వదిలే అక్కడ కాపిద్దాం. సో నేను navya నోహి అయితే బయలుదేరిపోతున్నాను. అది కూడా నా బలవంతం నోహిని తీసుకుని వెళ్తున్నాను. ఇది ఒక పెద్ద కాంట్రవర్సీ అయిపోవాలి. నోహి ఎందుకు రావట్లేదు, navya ఎందుకు రావట్లేదు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
అంటే ఇది అన్యాయం. ఆ హోటల్లోకి వెళ్ళి తింటాను అంటున్నారు ఏటో.
యాక్చువల్గా మేము అక్కడ వాతావరణం బాగుందనుకోండి ఫంక్షన్లో తినేస్తాము, లేదంటే మంచి హోటల్కి వెళ్ళి తింటామని చెప్తున్నాం నవ్యకి. నవ్యకి తినేటప్పుడు ఫోన్ కూడా చేస్తాం, వీడియో కాల్ చేస్తాం. ఏ తినాలో మెనూ తీసుకొని మేము అక్కడ తింటాము. నవ్యకి మాత్రం చెప్తాను, ఉదయం వండిన టమాటా పళ్ళు గుజ్జు అట్లు ఉన్నాయి, అట్లు ముద్ద ఉంది, వేసుకుని తినేయమ్మని అనేసాను. మరి ఎందుకు రానప్పుడు మనం ఎందుకు బతి బతిలాడాలి, ఓకేనా?
టోపీయా ఎక్కడుంది టోపీ? వెళ్ళి తెచ్చుకో. ప్యాంట్ షర్ట్ వేసి టోపీ వేసుకుని స్టైల్కి రెడీ అయ్యాను నా కొడుకైతే. ఎంత బాగున్నాడో ఎలాగున్నాడు కామెంట్ చేయండి. మా ఆయన కూడా హీరోయే.
మా ఆవిడ మాత్రం ఫంక్షన్కి రావట్లేదు.
ఇప్పుడు రావాలి ఏంటి చెప్పు, నేను బయలుదేరమని చెప్తూ బయలుదేరుతాను.
మాకొద్దు, ఒకసారి రాని.
వస్తే ఎలా ఎంజాయ్ చేయండి, నా తరపున మీ తరపున కలిపి బ్లెస్ చేయండి.
నీకు మెనూ అడుగుతాను ఏం తిన్నా.
వద్దు నాకు మీనే తెచ్చి, నాకు తినడానికి తెచ్చి నేను ఏదైనా తింటాను.
మన ఊర్లో భోజనాలు
ఎప్పుడు దర్జాగా వెళ్ళిపోతాను రన్ను ఒగ్గేసి. నేను నాది నేను రాను.
నిజంగా నువ్వు బా నువ్వు మాత్రం ఫీల్ అవుతున్నావే. మేము హోటల్ మేము మేము హోటల్కి వెళ్తామంటే ఫీల్ అవుతున్నాం.
ఫీల్ అవుతున్నాను, ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ ఫీల్ అవ్వలేదు, ఫీల్ అవుతున్నాను అంతే తప్ప పెద్ద ఫీల్.
చూసారా, ఫంక్షన్ గురించి బాధపడట్లేదు మనిషి. ఇంతకీ ఫంక్షన్కి ఎందుకు రావట్లేదు? మీ పాత దీన్ని బట్టి అనాలిసిస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
సరే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చేయండి. Bye bye.
మన ఊహి చూడండి అంత చక్కగా రెడీ అయిపోయాడు. నీట్గా భోజనం నిండుగా పెట్టుకున్నాడు.
పది అయిపోతుందండి. ఇంకా భోజనం అయితే నేను తినాలి ఒక్కదాన్నే. వాళ్ళిద్దరూ హ్యాపీగా రెస్టారెంట్కి వెళ్ళారు, భోజనాలకు వెళ్ళారు, ఫోటో కూడా తీసి పంపించారండి. చాలా బాధ అనిపించింది. దాన్ని రకరకాలు కనిపించి నాకు నోరు ఊరిపోయింది. రమ్మన్నారు కానీ నాకు ఇష్టపడలేదు, ఇబ్బందిగా అనిపించింది. ఇంక చెప్పలేను అంత వివరించి మీకు నేను చెప్పలేను, అర్థం చేసుకోవాలి మీరే. ఇంకా నేను కొద్దిగా అన్నం ఉంది పెరిగేసుకొని కొంచెం టమాటా పచ్చడి ఉంది నంచుకొని తినేస్తాను. జిగాడైతే వచ్చాడు. టైం ఎంత అయిందంటే పది ఇరవై అయింది. నాన్న ఏం తిన్నావు నాన్న? అక్కడ బిర్యానీ తిన్నావు. ఇంకేం తిన్నావు? బిర్యానీ వద్దు కానీ ఏం తిన్నావు ఇంకా? బిర్యానీ. ఇంకేం తిన్నావు?
చికెన్
అట్టు తినేసావా? కూర తిన్నావా? చిన్న కూర తిన్నావా? ఐస్
చికెన్ చికెన్ తిన్నానని చెప్పు.
ఆహా ఐస్ క్రీమ్ కూడా తిన్నావా?
వాటర్ వాటర్ బాటిల్
అమ్ముకో. అక్కడ ఉందే, అక్కడ ఉంది. మా ఆయన కూడా తను వివరించి ఏమి ఇచ్చారో ఏం పెట్టారు అనేసి చెప్పు.
మళ్ళీ నువ్వు బాధపడతావు అందుకు అందుకే నాకు
చెప్పులే, నేనెందుకు బాధపడుతున్నా, అంత అయిపోయింది అదిలే. ఇప్పుడు చెప్తారంట, వినద్దాం వినిద్దాం అందరం కలిసి. చెప్పండి.
వెళ్ళాము, కలిసాము అమ్మాయిని, ఫోటో దిగిపోయాము.
ఓకే.
ఈలోపు మా ఫ్రెండ్స్ ఒక ముగ్గురు వచ్చారు. తిన్నగా ఈలోపు దాని ఏమంటారు పైకి వెళ్ళాము. ఈలోపు వాళ్ళు వచ్చారు, కొంచెం టైం పడుతుందండి రెడీ అవుతామని అన్నారు. ఈలోపు మరి ఎందుకంటే బాబుకి ఆకలి వేస్తుంది కదా అని పైకి తీసుకెళ్ళిపోయాను. పళ్ళు ఇచ్చారు ఫస్ట్, నిమ్మకాయ, ఉల్లిపాయలు, క్యారెట్ ఇవన్నీ పెట్టారు. ఫ్రూ ఇది తర్వాత
సలాడ్ ఫ్రూట్స్.
తర్వాత మాకు మంచి కోవా భలే ఉంది అది.
తెలుసు, ఒకసారి తిన్నాం మనం. అయ్యో, ఒకసారి కొన్నారు మీరు నాకు అది.
అది పాలకోవా టైపు భలే ఉంది, పాల మీగడతో చేసింది.
ఓకే,
దాని తర్వాత నాన్స్ పెట్టారు.
సూపరు.
తర్వాత పుదీనా రైస్ టైప్ ఒకటి పెట్టారు, కరివేపాకు రైస్ లాంటిది కొద్దిగా.
అవును, ఓకే.
బిర్యానీ పెట్టారు, చికెన్ పెట్టారు, అపోలో ఫిష్ పెట్టారు, తర్వాత కాజు మష్రూమ్ పెట్టారు, తర్వాత ఇది మంచూరియా పెట్టారు, అపోలో ఫిష్ ఫ్రై ఇది జాయింట్ లాగా ఏ పీస్ పెట్టారు.
సూపరు. అబ్బా,
అన్నం, పెరుగు, చారు ఇవన్నీ వాటితో పాటు కుల్ఫీ, వాటితో పాటు మంచి పాన్ మసాలా, దాన్ని ఏమంటారు పాన్ తింటాం కదా అది.
ఎలాగున్నది?
తర్వాత వాటర్ బాటిల్ ఫస్ట్ తినేసాను.
దిల్ ఖుషిగా అయిపోయింది.
ఆడికి ఫస్ట్ తినిపించాను. తినిపించిన తర్వాత కొద్దిసేపు పడిన తర్వాత వాళ్ళు వచ్చారు, రండి సార్ అందరం వెళ్ళి తిందామని అన్నారు. నేను నా నేను వెళ్ళినప్పుడు నేను వెళ్ళేసరికి మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయాయి. అప్పుడు నాన్స్ ఇవన్నీ అయిపోయాయి నాకు ఇష్టమైనవన్నీ. మళ్ళీ బిర్యానీ ఒకటి తెచ్చుకొని మళ్ళీ తినేసి మా ఆవిడ మా ఆవిడ తరపున కొంత, నా తరపున కొంత తినేసాను. ఇంకా నీ తరపున రెండు స్వీట్లు వేసుకున్నాను, నీది ఒకటి నాది ఒకటి.
మీ ఆవిడకి వేయట్లేదు. అవును.
ఇంకేముంది?
నోరు ఊర కట్టేసి ఫోటో తీసి పెట్టావు. ఇప్పుడు అదేంటంటే రేపు వీడియోలో, ఎల్లుండి వీడియోలో ఎప్పుడు పెడతా తెలియదు, ఆ ఫోటో పిక్ పెట్టండి సైడ్, అది ఎన్ని తిన్నారు.
నువ్వు మనసులో బాధపడుతున్నావు అని తెలుసు, కానీ జనరల్గా నువ్వు రావు కదా, అందుకే మరి ఎందుకని మళ్ళీ పిలిచాను.
నేను నేను పర్సనల్ కూడా నేను చెప్పాను ఎందుకు రావట్లేదు కూడా నేను చెప్పాను.
ఎందుకు రావట్లేదు కామెంట్ బాక్స్లో కామెంట్ వాళ్ళు పెడతారు, పర్లేదు.
నేను అప్పుడే నేను వీడియో తీసినట్టు కూడా నేను చెప్పాను, చెప్ప చెప్పుకోలేను కదా అని.
ఇదిగోండి అయిపోయింది ఇది లాగ్. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నోహి అయితే మంచి ఉత్సాహంగా ఉన్నాడు, చేస్తున్నాడు.
నా కొడుకు చూడండి ఎంత బాగా చక్కగా రెడీ అయ్యాడు. అప్పుడంతే ఇబ్బంది పెట్టాడు ఈ డ్రెస్ వేసినప్పుడు, కానీ ఇప్పుడు బాగానే ఉంది.
అది లాగ్. అందరూ హ్యాపీగా ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండండి. Bye bye, good night.
Good night.